Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
నమస్కారం సద్గురు. మొదటి ప్రశ్న రితిక అడుగుతున్నారు. సద్గురు,
Where is she from?
ఆవిడ బెంగళూరు నుంచి. సద్గురు, నేను ఈ మధ్య చదివాను, ఇటలీలో డాల్ఫిన్లు తీరానికి దగ్గరగా వస్తున్నాయి, పోలాండ్లో జింకలు వీధుల్లో తిరుగుతున్నాయి, చైనా ఇంకా అనేక దేశాల్లో కాలుష్యం చాలా బాగా తగ్గింది. ఇది ప్రకృతి మనకు నేర్పిన గుణపాఠమా?
చూడండి, మనల్ని మానవులు అన్నారు. మిగతావన్నీ ప్రాణులు, జీవరాశులు. మనం మానవులం అంటే ప్రాథమిక అర్హత మనకు ఎలా ఉండాలో తెలియాలి. దురదృష్టవశాత్తు మానవజాతి దీన్ని రుజువు చేయలేకపోతోంది. నేను ఇది ఎన్నో విధాలుగా చెబుతున్నాను. మనం పనులని ఎరుకతో చేయడం నేర్చుకోకపోతే ప్రకృతి, ఆ ప్రకృతే మనకి ఎంతో క్రూరమైన విధానాల్లో నేర్పిస్తుంది. వీటన్నిటికీ మూల కారణం అధిక జనాభా. ప్రస్తుతం ఈ కరోనా వల్ల మనకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే, మన జనాభా ఇంత ఎక్కువగా ఉండటం వల్ల అది అన్ని చోట్లకు పాకుతోంది. కానీ ఈ సమస్యను ఎవరూ పట్టించుకోరు. ఎందుకంటే వారికి మతాలకు వ్యతిరేకంగా వెళ్ళడం ఇష్టం ఉండదు. మతాలు ఇందుకు ఎప్పుడూ వ్యతిరేకమే. చాలా కాలంగా ఇది కొనసాగుతూనే ఉంది.
For whatever reason, this is going on for too long.
ప్రాథమికమైన అంశం జనాభా. నిజానికి ఉన్నది ఇదొకటే సమస్య నన్ను అడిగితే. సమస్య ఏంటంటే, మనం మంచివాళ్లమే, కానీ చాలామంది ఇప్పుడు వైద్య సదుపాయాలతో, వ్యాక్సినేషన్తో మరణాన్ని చేతుల్లోకి తీసుకున్నాం. ఒకసారి మరణాన్ని మనం చేతుల్లోకి తీసుకున్నప్పుడు పుట్టుకను కూడా మనం చేతుల్లోకి తీసుకోవాలి. కానీ మనం ఏం నమ్ముతామంటే అది దేవుడు చేసే పని అని. మరణానికి మాత్రం మనం బాధ్యత వహించి దాన్ని అదుపులోకి తీసుకుంటున్నాం. మన పుట్టుకలు కూడా ఈ విధంగానే మనం అదుపులోకి తీసుకోవాలి. మరణం మనం పోస్ట్పోన్ చేసినప్పుడు పుట్టుక కూడా పోస్ట్పోన్ చేయాలి. మానవులు ఎంతగా ఆక్రమించేశారంటే, ఎంతగా అంటే ఇక వేరే ప్రాణులు జీవించేందుకు వీలు లేనంతగా. ఇప్పుడు ఇది శాస్త్రపరంగా సరైనది కాకపోవచ్చు, బహుశా కాదేమో. కానీ ఒకవేళ మీరే వైరస్ అయితే, మీరు ఇతర జంతువులలో నివసిస్తూ ఉంటే, జంతువుల సంఖ్య నానాటికి తగ్గిపోతుంటే, అప్పుడు మీరు మరో కొత్త ప్రదేశంలో జీవించాలి అనుకుంటారు కదా. బహుశా అప్పుడు ఆ వైరస్ చేస్తున్న పని అదేనేమో. క్రూరమృగాల సంఖ్య తగ్గిపోతోంది, మిగతా జంతువులన్నింటినీ నరికేస్తున్నారు చాలా క్రూరంగా. ఇంకోటి ఏంటంటే మిగతా జంతువులను చంపేస్తున్నారు. ఒక సంవత్సరంలో దాదాపుగా మనం 7,000 కోట్ల జంతువులను నరికేస్తున్నాం ఆహారం కోసం. 700 కోట్ల ప్రజలకు 7,000 కోట్ల జంతువులు ప్రపంచవ్యాప్తంగా కావాలి. ఖచ్చితంగా మీరు అంతగా తినడం లేదు. కానీ మనం జీవిస్తున్న విధానం ఇంత విచ్చలవిడిగా ఉంది. బహుశా జంతువుల సంఖ్య తగ్గిపోవడంతో అవి మానవులలోకి ప్రవేశించి ఉండవచ్చు. నేను ఇది శాస్త్రపరంగా మాట్లాడటం లేదు, సింపుల్ లాజిక్ చెబుతున్నా. ఒకవేళ మీరే వైరస్ అయితే మీరు అలా చేయరా? ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే మీ నివాసం పోతుంటే మీరు మరో కొత్త నివాసం ఏర్పరచుకుంటారు, కొత్త ప్రదేశాల్లో జీవించాలి అనుకుంటారు. ఒక విధంగా చూస్తే అవును, కానీ ఇవన్నీ మాట్లాడుకోవాల్సిన సమయం కాదు. ఈ సమయంలో మీరు ఇది చేశారు, అందుకే ఇది జరుగుతోంది, మీకు ఇలా జరగాల్సిందే లేదు. ఇలా వాదులాడుకోవడానికి సమయం కాదు. వివేకంతో పనిచేయాల్సిన సమయం ఇది. ప్రజలకు ఇది సోకి వారు బాధపడుతూ ఉన్నట్లయితే వారి పట్ల మీరు కారుణ్యం, శ్రద్ధ చూపించాలి. ఇవన్నీ మాట్లాడుకోవాల్సిన సమయం కాదు ఇది. కానీ ఆ తర్వాత వీటన్నిటిని గురించి ఆలోచించాలి. మనము ప్రతి ప్రాణి జీవించేందుకు తగినంత అవకాశం ఇవ్వకపోతే మీకే తెలుస్తుంది, అప్పుడు మనం కూడా జీవించలేకపోతాము. ఎందుకంటే మనం మిగతా ప్రాణులకు భిన్నంగా లేము. ముఖ్యంగా సూక్ష్మక్రిములు. ఇవి మన జీవితంలో భాగమే. మీ బంధువులు, స్నేహితులు లేకుండా కూడా మీరు జీవించగలరు. కానీ ఈ సూక్ష్మక్రిములు లేకుండా మీరు జీవించలేరు. అవి ఎన్నో జరిగేలా చేస్తున్నాయి. ఏం చెప్పగలం, ఈ వైరస్ కూడా కొంతకాలం తరువాత మనకు అనుకూలంగా మారవచ్చు. ఎందుకంటే ఇవి పనిచేసే విధానం అలాంటిది. అవి జీవించి ఉండడానికి ఒక ప్రదేశం కోసం చూస్తున్నాయి. అది ఒక విధంగా పనిచేస్తూ ఉంటాయి. ఇది గుణపాఠమా అంటే చూడండి, ప్రతి పరిస్థితిలోనూ ఒక గుణపాఠం ఉంటుంది. మనం నేర్చుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లయితేనే. మనం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే విపత్తులు జరగవలసిన పని లేదు. ప్రతిరోజు ప్రతి క్షణం పాఠాలు నేర్చుకోవచ్చు. దురదృష్టవశాత్తు మనం అలా నేర్చుకోము. మనం ఏదో ఒక విపత్కర పరిస్థితులు జరిగినప్పుడే దాని గురించి ఏదో తత్వం మాట్లాడాలి అనుకుంటాం. దయచేసి అలా చేయకండి. దయచేసి ఇలా చెప్పకండి, సరే నీకు వచ్చింది అంటే ఇది నీకు రావాల్సి ఉన్నదే, ఇలా చేసిన వారికి ఇది రావాలి, ఇలాంటి చెత్త అంతా వదిలేయండి. ఇది మనల్ని ఎక్కడికి తీసుకుపోదు. ప్రస్తుతం ఈ వైరస్కు మనం వాహకులు అవ్వకుండా ఎలా ఉండాలో నేర్చుకోవాలి. ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు వాహకులు కాకూడదు. మీకు ఇన్ఫెక్షన్ సోకకూడదు, మరెవ్వరికీ కూడా సోకకుండా చూసుకోవాలి. ప్రస్తుతం కొంత దూరం పాటించాలి, అన్నింటి నుండి దూరం. మీరు ఏకాంతంలో ఉండవలసిన సమయం, అంతర్ముఖులు అవ్వవలసిన సమయం. సరే, మిమ్మల్ని ఆధ్యాత్మిక పదంలో పెట్టాలని ఎన్నాళ్లుగానో ప్రయత్నిస్తున్నాను, కానీ మీకు ఈ వైరస్ అవసరం ఉన్నట్టుంది.
<laughs>
For more videos like this, subscribe Big TV channel.